Hello, welcome back to my channel. ఇవాళ lunchboxలోకి వచ్చేసి pesara katu చేస్తున్నానండి. అదే చూపిస్తున్నాను ఇక్కడ. పెసరపప్పు కడిగి అందులో కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసి ఒక 2 విజిల్స్ పెట్టేసుకోవాలండి. ఫస్ట్ మీకు టైం ఉంటే పెసరపప్పు కొంచెం సేపు నానబెట్టుకోండి, కొంచెం గమ్మున ఉడికిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రైస్ కూడా పెట్టేశాను పొయ్యి మీద. బాటిల్స్ అనేవి కొంచెం నాకు స్మెల్ వస్తున్నట్టు అనిపించింది, అందుకనేసనే ఇది బాబు బాటిల్ అనమాట. కొంచెం విమ్ లిక్విడ్, కొంచెం ఉప్పు వేసి మనం ఇలా వాటర్లో వేసి కొంచెం విమ్ లిక్విడ్, ఉప్పు, ఆ నీళ్ళు అనేది బాటిల్లోకి వేసి బాటిల్ కడిగే బ్రష్ తోటి బాగా వాష్ చేస్తే బ్యాడ్ స్మెల్ అనేది పోతుందన్నమాట. నెక్స్ట్ పెసరపప్పు ఉడికిపోయిందండి, చూసారు కదా. ఉడికిన తర్వాత అందులోకి కొంచెం వాటర్ వేసి అది పొయ్యి మీద పెట్టుకోండి, మరుగుతుందన్నమాట. పెసరకట్టులోకి ఏమన్నా ఫ్రై చేస్తే బాగుంటుంది అనేసి bendakaya fry చేస్తున్నాను. ఈ బెండకాయలు నేను నైటే కట్ చేసి పెట్టుకున్నానండి. అంటే మార్నింగే ఈ కటింగ్ అన్నీ పెట్టుకుంటే నాకు టైం సరిపోదు, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చేయాలి, అన్నీ చేయాలి కాబట్టి. మీన్వైల్ బెండకాయలు వేగుతూ ఉండగానే పెసరకట్టు కూడా బాగా మరిగిందండి. మరిగింది కాబట్టి నేను తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అనమాట. ఈ తాలింపు అనేది మీరు నెయ్యితో పెట్టుకోండి, లేకపోతే నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే బటర్ అన్నా ఉంటే బటర్తో పెట్టుకోండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది pesara katu అనేది. ఇది ఎక్కువ సమ్మర్లో తినే రెసిపీ అండి. కానీ కొంచెం ముందు రోజు ఏదో చికెన్ ఏదో తిన్నాము, అందు గురించి అనేసి నేను వేడి చేయదు కదా అనేసి అని pesara katu అనేది చేస్తున్నాను. ఈ pesara katu చేసినప్పుడు ఏమన్నా ఫ్రై కానీ కొంచెం మసాలా ఉన్న రెసిపీ కానీ చేసుకుంటే దానికి చాలా బాగుంటుంది, రెండు కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ బెండకాయలు కూడా బాగా వేగినాయి కాబట్టి కొంచెం దానికి సరిపడా ఉప్పు, కారం వేసేస్తున్నాను. నేను ఇందులో తాలింపులు ఉల్లిపాయలు ఏమి వేయట్లేదని జస్ట్ ఉప్పు కారం వేసి మాత్రమే వేపాను. pesara katu అనేది బాక్స్లోకి వేసేస్తున్నాను, ఎందుకంటే వేడి మీద పెడితే బాక్స్లో పాడైపోతుంది కాబట్టి. ఫస్ట్ క్యారేజ్ బాక్స్లోకి వేసేసి ఫ్యాన్ వేసి చల్లారి పెడతాను. ఈ రోజనే కాదండి, ప్రతిరోజు అంతే. రైస్ కర్రీ ఏదన్నా సరే చల్లారిపోయిన తర్వాతే నేను lunchbox ప్యాక్ చేస్తానన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ pesara katu పెట్టేశాను. ఇవాళ lunch బాక్స్లోకి వచ్చేసి వైట్ రైస్, pesara katu, ఒక చిన్న బాక్స్లోకి bendakaya fry వేశాను. ఫ్రూట్స్ ఏమీ లేవండి, అందు గురించి అనేసి నేను డేట్స్ ఉన్నాయన్నమాట, డేట్స్ పెడుతున్నాను. స్కూల్లో అలౌ చేయట్లేదండి జంక్ ఏమి, అందు గురించి అనేసి ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ తెచ్చుకోమంటున్నారు స్నాక్స్ కింద, అవే పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఏమీ లేవండి, అన్నీ అయిపోయినాయి. అందు గురించి అనేసి అని semiya upma చేసేస్తున్నాను. semiya upma అయితే మనకి త్వరగా అయిపోతుంది కదా, ఇదైతే కొంచెం ఇష్టంగా కూడా తింటారు మా ఇంట్లో, అందు గురించి అనేసి semiya upma చేస్తున్నాను. ఏమీ లేదండి, పోపు వేసుకొని పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత ఒక గ్లాస్ సేమియా తీసుకుంటే దానికి 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. దానికి సరిపడా ఉప్పు అనేది వేసుకోండి. అంతే. ఎసరు బాగా మరుగుతుంది కదా, ఎసరు బాగా మరుగుతున్నప్పుడు ఈ సేమియా అనేది వేసేసేయండి. మీకు టైం ఉంది అనుకుంటే ఈ సేమియా అనేది ఫస్ట్ కొంచెం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని వేపి పక్కన పెట్టి semiya upma చేసుకోండి. అది ఇంకా బాగుంటుంది ఆ టేస్ట్. కానీ ప్రొద్దున్నే కదా, అంత టైం ఉండదు అనేసి నేను ఇలా డైరెక్ట్ వేసేసాను. ఇలా అయినా సరే కూడా మనం కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటే వాటర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా పొడి పొడిలాడుతూనే ఉంటుందన్నమాట. అంతే, semiya upma మా వాడికి ఇచ్చేస్తాను. మా వాడికి ఇవ్వడానికి వెళ్తున్నాను నేను. ప్లేట్లో పెట్టేశాను, చల్లారుతుంది కదా, ఇచ్చేసాను అనమాట వాడికి. వాడు తినేసి స్కూల్కి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ వాడు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసేసిన తర్వాత కాఫీ పెట్టుకున్నానండి. కాఫీ పెట్టుకుని ఈ టైం అనేది నాకు చాలా ఇష్టం అండి. ఎందు గురించి అనేసి అంటే పీస్ఫుల్గా అందరూ వెళ్ళిపోతారు, నేను ఒక్కదాన్నే ఉంటాను కదా. హ్యాపీగా కాఫీ పెట్టుకుని ఒక్క 10 మినిట్స్ కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది నాకు. కాఫీ కలుపుకుంటున్నాను. చూసారు కదా, నేను బెల్లంతోనే పెట్టుకుంటానండి కాఫీ కానీ టీ కానీ. ఇప్పుడు నా కాఫీ నేను ఎంజాయ్ చేస్తానన్నమాట. నెక్స్ట్ మా లంచ్లోకి ప్రొద్దున చేసినవి అవి pesara katu, bendakaya fry ఉన్నాయి. కొంచెం కొంచెం ఉన్నాయి కాబట్టి కొంచెం కొత్తిమీర టమాటా పచ్చడి చేద్దాం అనేసి అని చేస్తున్నాను. కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు వేపుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం ఈ కొత్తిమీర టమాటాలు వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత అవి బాగా మగ్గాలి కొంచెం సేపు. అందులోనే కొంచెం చింతపండు, కొంచెం పచ్చడికి సరిపడా సాల్ట్ కూడా వేసేసేయండి, త్వరగా మగ్గుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. మీన్వైల్ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటున్నా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఇది అనేది మాడిపోతుంది అనమాట. టమాటాలు ఈ కొత్తిమీర అనేది చూసారు కదా, ఇలా దగ్గరికి మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకుంటే పచ్చడి బాగుంటుంది. ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కూడా ఉంటుందండి, ఏం పాడవదు. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి అంతే. అంతేనండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. Please like, share, comment and subscribe, support చేయండి.